మీ ఫ్లాస్ చెప్పడం అన్నీ ఓకే. మీకు ఒక ఎమోషనల్ చాలా అన్ప్రెడిక్టబుల్ ఫీల్డ్ అండి. చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీరు నెల అయితే పొద్దున్నే వచ్చి 1వ తారీఖు శాలరీ తీసుకుని వెళ్ళే ప్రొఫెషన్ కాదు ఇది.
లైఫ్ కాదు కదండి. అవును.
సో వీటి మధ్య చాలా స్ట్రెస్లు ఉంటాయండి. యాజ్ ఏ పర్సన్ మన నాకు కానీ చాలా స్ట్రెస్లు ఉంటాయి.
అవును.
సో ఇది మేనేజ్ చేయాలంటే ఈ ప్రొఫెషన్ ఉన్నా కూడా ముందు ఆ ఎమోషనల్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్.
బయటకు మీరు ఎంత నవ్వుతూ కనిపించినా
ఒక అండర్స్టాండ్ చేసుకునే వైఫ్ చాలా ఇంపార్టెంట్, పర్టికులర్లీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి. సో ఆ సపోర్ట్ సిస్టమ్ నా వైఫ్ అండి నాకు.
ఏ ఇయర్ మ్యారేజ్ అయింది?
2005 and 6 అండి. 2005, 2006.
ఓ, ఎర్లీగానే అయిపోయింది మీకు.
విక్రమార్కుడు ఆ టైంలోనే అయిపోయిందండి వెంటనే చేసుకున్నా.
ఓకే,
ఇప్పటికి ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయిపోయింది మ్యారేజ్.
అదే అంటున్నాను, 20 ఇయర్స్.
యా, 20 ఇయర్స్ అయిపోయింది. దాని ముందు ఒక 6-7 ఇయర్స్ నా వైఫ్ తెలుసు ముందు నుంచి.
ఓకే
సో అలా చూసుకుంటే ఆల్మోస్ట్ 27 ఇయర్స్ నుంచి నా వైఫ్ తెలుసు నాకు, 27-28 ఇయర్స్ నుంచి.
ఓకే.
ఇంకేముందండి, ఇంక మనకి ఇట్లా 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 బ్లింక్ చేసినా కూడా తెలిసిపోతుంది, ఇలా అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా ఏంటి అని. అంత ఇన్ అండ్ అవుట్ తెలుసు మా చిన్నప్పటి నుంచి ఇద్దరం ఇది. సో స్కాన్ చేసేస్తారు వాళ్ళు.
అంటే మీకేమైనా క్లోజ్ ఫ్యామిలీ?
వాళ్ళే లేదండి, కామన్ ఫ్రెండ్స్ ద్వారా కలిసింది.
Common friends.
ఇంకా అలానే పెళ్లి చేసుకొని కొంచెం అంటే కెరియర్లో సెట్ అవ్వాలి కదా, కొంచెం విక్రమార్కుడి తర్వాత వరకు ఆగి పెళ్లి చేసుకున్నాం.
అండ్ మిమ్మల్ని ఆవిడ, ఎందుకంటే because ఈ సినిమా ఇండస్ట్రీ అనండి, లేకపోతే ఇలాంటి ప్రొఫెషన్స్లో family life is always at risk అండి.
అవును
ఏదో ఒక అంటే బాగా సక్సెస్ఫుల్గా నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడో తెలియని ఒక షార్ట్ కమింగ్స్లో దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు కదా.
అవును అవును
ఇప్పుడు ఆ బ్యాలెన్స్ని స్ట్రైక్ చేయడానికి ఓకే, ఆవిడ మీకు మంచి చెడు చెప్పడం కానీ, ఆ ఇమోషనల్ సపోర్ట్ ఇవ్వడం కానీ అదంతా okay.
అవును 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 sir.
What is your contribution to her well being అండి?
Sir marriage is not smooth sir. ఈ ప్రొఫెషన్ అనే కాదు, marriage day to day work sir అది. ఇప్పుడు మీ లవ్ ఇవన్నీ కొన్ని ఏళ్ళకి అయిపోతాయి సార్, తర్వాత పిల్లలు వస్తారు సార్, మీ ఖర్చులు వస్తాయి, <laughs> రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి. వీటిలన్నిటి మధ్య day in day out work చేయాలి సార్ మీరు. ఇప్పుడు మాట అన్నా కూడా వినేసి వదిలేయాలి, లేకపోతే కామ్గా ఉండాలి. Should know when to be calm తెలియాలి. ఇప్పుడు రకరకాల గొడవలు ఉంటాయండి. ఇప్పుడు లేడీస్ ఏముంది అరుస్తారు, it's okay, ఆ టైం కామ్గా ఉండాలి, నువ్వు ఓపీ చేసుకొని కొంచెం పేషెన్స్ పెట్టాలి. ఈగోస్ ఉండకూడదు సార్ రిలేషన్లో. నువ్వేంటి నేనేంటంటే ఇంక లేదు, ఊరికే అంటే చాలా డెలికేట్గా వెళ్ళిపోతుంది, రిలేషన్ పాడైపోతుంది కంప్లీట్గా.
కరెక్ట్,
ఇంకా నా కాంట్రిబ్యూషన్ అంటారంటే అండి sir, women sir, they are the strongest ఇదండి. వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది తప్పితే మేజర్గా మగాళ్ళుగా చాలా తక్కువ ఉంటుంది సార్, చాలా తక్కువ.
మందేం లేదా?
ఎందుకంటే మీకు తెలిసిన పని ఏంటి, నువ్వు బయటికి వెళ్ళి పని చేసి టేబుల్ మీద ఫుడ్ పెట్టాలి నువ్వు, ఓకేనా? ఏముంది సార్, మీరు అది చేస్తారు, అది కష్టమో ఏదో అంతవరకు చేస్తారు, మిగతా అదంతా మెయింటైన్ చేసి రాలే కదా సార్ ఇంట్లో ఉండి.
కరెక్ట్.
నేను షూటింగ్కి వెళ్తాను, 10-10 రోజులు 15 రోజులు ఉండను, పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా పెద్ద పని కదా సార్. వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుందండి.
ఎంతమంది పిల్లలండి మీకు?
ఇద్దరు అబ్బాయిలండి నాకు, ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలే. ఒక కట్నాలు బాగా వస్తాయి అయితే.
ఇంకేం కట్నాలు సార్, నేనే తీసుకోలేదు, ఇంకా నా పిల్లల్ని ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తాను నేను?
మీది లవ్ మ్యారేజ్ కదా.
అయినా కూడా సార్ అసలు ఇంకేం కట్నాలు సార్, ఇంకా ఈ రోజుల్లో కట్నాలంటే కష్టం సార్.
అదే మామూలు సంప్రదాయబద్ధంగా మగపిల్లలు ఉన్నారు అనగానే వెంటనే అయితే రాబడి ఎక్కువ అంటారు.
ఏదో మీరు అన్నారు కానీ ఏం కట్నాలు అవును అంటారు కానీ లేదు సార్, ఎప్పుడు సార్ అది.
అదేలేండి.
అవును
సో మీరు మ్యారేజ్ ఒక అండర్స్టాండింగ్తో మ్యారేజ్ చేసుకున్నారు and you have been keeping it up ప్రాపర్గా ఇప్పటి వరకు కూడా.
అవునండి, అవును
అండ్ సినిమాలకి మళ్ళీ ఒక్కసారి సినిమాల వైపు మనం తిరిగితే, ఇప్పుడు పోకిరి సినిమాలో మీ క్యారెక్టర్ ముందు కనకాల రాజీవ్ కనకాల కనుక్కున్నారంటగా.
అవునండి, అవును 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 కరెక్ట్. ఏమైందంటే అండి అది జగన్ గారిని నాకు మహేష్ గారే పరిచయం చేశారు ఒక రకంగా. బోత్ జగన్ గారిని త్రివిక్రమ్ గారిని మహేష్ గారే పరిచయం చేశారు నాకు.
ఓ
అతడు సినిమాకి ఫస్ట్ అతడులో చిన్న క్యారెక్టర్ చేశాను నేను త్రివిక్రమ్ గారి ఫిలింలో, శివారెడ్డి అనేది ఒకటి క్యారెక్టర్ ఒకటి చేశాను.
అవును అవును
అది కూడా ఆల్రెడీ ఒక యాక్టర్ని పెట్టి సమ్ రీజన్స్ నాకు తెలియదు అది ఎందుకో వర్కౌట్ అవ్వకో ఏదో అంటే అప్పుడు మహేష్ గారే చెప్పారు ఇలా అప్పటికే నేను ఒక్కడే చేసున్నాను కదా.
అవును.
సో అలా నాకు ఇద్దరు డైరెక్టర్స్ని ఆయన పరిచయం చేశారు మహేష్ గారు. సో జగన్ గారు ఫర్ పోకిరి. పోకిరి కూడా ఏమైందంటే అదే అతడిలో రాజీవ్ కనకాల చనిపోతాడు. రాజీవ్ అన్న కొంచెం ముందే సీన్లో చనిపోవడం వల్ల రిపీట్ లాగా ఉంటుందని చెప్పేసి అప్పుడు పెట్టిన క్యారెక్టర్.
అవును ఓకే
సో అలా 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 నేను చేశాను.
అవునులేండి, కరెక్టే.
అవును, సో అలా అలా జరిగింది అంతే.
అతడిలోని ఆ క్యారెక్టర్ చచ్చిపోయిన తర్వాత కదా మహేష్ బాబు ఎంటర్ అయ్యేది.
చనిపోతాడు కదా, అవును. ఇది ట్విస్ట్ కూడా కదా సినిమాలో, ఇది పోకిరిలో అదే ఇప్పుడు నాజర్ గారిది నాది ఆ ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ ఉంటుంది కదా, సో సేమ్ రిపీట్గా అనిపించొచ్చేమో, గెస్ చేస్తారేమో అని ఒక ఆలోచన అనుకుంటున్నాను నేను.
100% 100%
సో అందుకని చెప్పేసి పెట్టాను నన్ను, అంతే తప్పితే వేరేదేం లేదు అందులో.
చాలా మంచి క్యారెక్టర్ మీది పోకిరిలో.
మంచి క్యారెక్టర్ అండి. నాకు పోకిరి విక్రమార్కుడు ఒక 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 అంటే ఒక ఫిరోషియస్ విలన్, ఒక రోల్, ఒక సాఫ్ట్ క్యారెక్టర్ రెండు ఒకేసారి పడ్డాయి.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ మంత్స్ డిఫరెన్స్లో వచ్చేసారు రెండు సినిమాలు, రెండు సినిమాలు కూడా.
దాన్ని ఏమంటారు, బాడీ డబుల్ అంటారే అలాగా.
అవునండి, అవును,
ఏది మహేష్ బాబు క్యారెక్టర్ అసలు ఒరిజినల్గా మీది అండ్ మహేష్ బాబు అదే ఆ రెండు మిక్సింగే.
అవునండి, అవును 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 అవును. ఏం ఫిలిం సార్ అది, ఏం సినిమా సార్ అది.
అయ్యో అయ్యో ఇప్పటికి చూస్తున్నానండి, ఎంత అబ్జార్బింగ్గా ఉంటుందంటే ఆ బిట్లన్నీ కట్ చేసి యూట్యూబ్ నిండా పోకిరియే ఉంటుంది కదా.
అవునండి, అవును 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 అవునండి, అవును. నాకు జగన్ గారి అంటే నాకు ఎప్పుడు గుర్తుండేది ఒకటి ఉంది. బుజ్జిగాడు చేశాను, దేశముద్ర అవి కూడా చేశాను. జగన్ గారి డైలాగులు చాలా బాగుంటాయి కదండి. నేను ఆయనతో సార్ మీ డైలాగులు చాలా బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి సార్ అది ఇది అని చెప్పేసి ఇన్ని డైలాగులు రాస్తే అంత మంచిది కదా ఇప్పుడు ఆ టైంలో.
అవును
దేశముద్ర మోగోడు వేషం అండి నాకు, నాకు ఇప్పటికీ అర్థం కాదు. నేను అప్పటికే ఆయన డైలాగ్స్ విపరీతం ఫ్యాన్ నేను. ఆయనకి డైలాగ్స్ కానీ ఆయన క్యారెక్టరైజేషన్స్ కానీ మొగుడు వేషం ఇచ్చేస్తారు ఆయన. దేశముద్రలో మొగోడు నేను, అది కట్టుకొని వేసుకొని ఏంటి సార్ మీ ఇన్నిసార్లు చెప్పారు కదా సార్ మీ డైలాగ్స్కి ఫ్యాన్ అని అదని ఇదని మీరేం మొగోడు వేషం ఇచ్చేసారు అనేవాడిని నేను.
గుర్తు.
నవ్వేవాళ్ళు ఆయన.
నిజమే. ఇప్పుడు నిన్న కే ర్యాంప్ సినిమాలో సాయి కుమార్ గారు అంటేనే డైలాగులు కదా.
అవును.
ఆయన పెట్టుకున్నారంటే దానికి ఏదో ఆ డైలాగ్ విత్ ఉంటే పెట్టుకుంటారు అతన్ని ఇన్ జనరల్ గా. నిన్న సినిమాలో ఒకటే డైలాగ్, మీ అమ్మే కనుక బతికుంటే అని మొదటి నుంచి కోసం వరకు ఒకటే డైలాగ్.
చూడండి.
ఆ డైరెక్టర్ జేమ్స్ నాని అని భలే కట్ చేసాడు క్యారెక్టర్.
చూడండి అన్న, కొత్త వాళ్ళు ఎలా చూస్తున్నారు చూడండి అంటున్నా.
అదే మరి.
ఇప్పుడు సాయి కుమార్ గారు అదే డైలాగ్స్, మనం ఆయన డైలాగ్ కింగ్ యాక్చువల్లీ. అవును, చూడండి కొత్తగా చూసారుగా.
అదే.
వర్కౌట్ అయిందిగా.
చాలా బాగా వర్కౌట్ అయింది.
మరి ఇంకేంటి, అంతకన్నా ఏం కావాలి?
చాలా బాగా వర్కౌట్ ఇప్పుడు ఈ కొత్త బ్యాచ్ వచ్చేసారు కదండి ఇండస్ట్రీ నిండా కొత్త బ్యాచ్ ఉంది.
అవునండి,
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.